చూడు.
ఆల్రెడీ నేను పెట్టింది ఏదో, నేను పిచ్చి ఎక్కిందా మనకు ఏదో ఎక్కిందని చెప్పి రేపు పొద్దున పెట్టింది.
ఏదో అమ్మాయి వస్తుంది అయితే. కానీ కానీ అయితే ఎంజాయ్. సరే సరే, అంతే అంతే. ముందలకి ముందలకి పెట్టు.
పెట్టి
ఆ.
వాటిని తీసుకెళ్తాలేమో నాన్నకు మాత్రం నువ్వు ఇంట్లో చేయలేవు.
సరే ఆగు, మళ్ళీ చేస్తా, ఫోన్ వస్తుంది నాకు.
నేను ఒప్పుకోనంట.
ఉంటా.
అమ్మో.
ఆ, చెప్పు.
ఊరికి అడగండి అంట. మీరు వచ్చే దారిలో కలాపల్లి వస్తాను చూడు.
ఆ, ఎవరినన్నా అడగమంటావు రోడ్డు బాగుందని?
అడగ అది కాదు, కూరల మలాపల్లి మీరు ఆడించి కళ్ళు తెరిచి చిన్నగా రండి.
సరే సరే.
నువ్వేమంటావు ఇప్పుడు?
సరేమ్మా, సరే సరే సరే, ఉంటా.
వెనకనుకో.
అనుకో, కనిపించకు.
నాయనమ్మ
కనపడు కనపడు.
సీట్లో బొబ్బ లేకపోతే క్యాప్ తీసేసే.
surprise చేయాలి.
అడిపోయి డిక్కీలో
అరే మేము వచ్చి
ఆహా, కాళ్ళకాడున్నాడు, కాళ్ళకాడున్నాడు.
సరే.
నువ్వు దిగేటప్పుడు
ఆ, ఎడా పెడా రా, పైకి వద్దులే.
తాత కూడా.
అది తల కింద పెట్టు, అటు జరిపి. బా ఆగాగు, నువ్వు దిక్కు ఆగు. ఫస్ట్ పిన్నాళ్ళు వెళ్ళి ఏ దించు తల.
కనపడిన చూద్దాం. బయటికి రా, బయటికి రావద్దు అసలు.
వచ్చిద్దిలే వచ్చిద్దిలే.
రాదు రాదు.
పిన్ని పిలిచిద్దిలే. చూడలేదు. తరుణ్ గడు పద పడుకున్నాడు. పద, నువ్వు పడుకో, నువ్వు పడుకో, నువ్వు పడుకో.
ఎంత దొంగలు అయిపోయారు అసలు అందరూ అందరూ.
ఆడేడు అసలు?
వాడిని తీసుకురాలేదు, వాడిని అన్నయ్య వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టాము.
ఎవరు చెప్పలేదు.
టూ పాయింట్ చూడు.
దొంగ పిల్లలే నువ్వు, దొంగ పిల్లలు.
లేడు మావయ్య, అన్నయ్య వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి వచ్చాము.
స్కూల్ సెలవు లేదు, ఇవాళ ఎగ్జామ్ ఉన్నాయి, ఇవాళ టీచర్స్ డే అంట.
రేపు ఎల్లుండి చాలా పారచనం చెబుతుంది.
లేదు, వీడికి ఉంది అందుకని.
ఒక పిల్లాడు కూడా వెళ్ళా బడికి. ఒక ఇదే బండి ఉన్నాయి.
పిల్లోడు కూడా వెళ్ళలేదా? ఈరోజు గురువులు తినొచ్చు.
అందుకని వాడిని పవన్ అన్నయ్య ఇంటికాడ వదిలిపెట్టొచ్చాం. మీరు ఏలు ఒత్తి పెట్టి
ఇదాలే తాత.
ఆహా, రాని కోడళ్ళం మేము. కూతుర్లు వచ్చేవాళ్ళు కూతుర్లు వచ్చేవాళ్ళు కోడళ్ళు రాని వాళ్ళు.
చిచ్చు కట్టారు, ఏడ కట్టారా?
అందరి మీద పడి
అమ్మా ఇవాళ వచ్చారులే అమ్మ, రోజు నారాయణమూర్తి చెప్పండి చెప్పండి చెప్పండి, ఇవాళ వచ్చారులే. ఇంకెందుకు? ఒకళ్ళ తర్వాత ఒకళ్ళన్న రాపోయారంటే వస్తున్నామని కూడా అనలేదు. ఎంత దొంగ. వీళ్ళ కోసం అయ్యారు చేశారా మీకోసం అయ్యి? అమ్మాయా మెలుకు రాలేదు అట్టా ఇట్టా దొంగ మాటలు చెప్పావు ఎందుకే?
మెలుకు రాలేదమ్మా.
వాళ్ళ కోసం.
వాళ్ళ కోసం కాదు, నీ ఫోన్కే లేసా, వాళ్ళే చేశారు నాకు కూడా. నీ ఫోన్కి నిద్రలేసావు నేను.
ఇంత తిక్కలు దాని చేశారు కో- కోడళ్ళు కొడుకులు.
నేను అదే అన్నా, తరుణ్ గారిని కూడా తీసుకురావచ్చు కదమ్మా, ఎడుదిరిగి వస్తున్నారుగా.
లేలే పిన్ని, కుదిరితే తీసుకురామా
అని చెప్పా.
ఉమాయ్ దాంట్లో ఉన్నాడు ఏమో.
ఎంతసేపు ఉంటాడు డోర్లు ఎత్తే ఏం చదువుతున్నావే బోడ?
ఆయన ఆ రకంగా కారు నీళ్ళు పెట్టి కడుగుతున్నాడు. కారులో ఉన్న పిల్లాడు బయట.
రేపు ఒక్కరోజు, ఎల్లుండి మళ్ళీ వెళ్తా అంటే రేపు సాయంత్రం.
రేపు సాయంత్రం వెళ్తాం మేము. ఇవాళ
నానో డిక్కీలో సరుకులు అవి ఉన్నాయి.
రోజు ఓర్లే కూర్చుంటే ఫోన్ చేయలేదు చిన్ని. వామ్మో ఒరా నువ్వెట్టుండావు ఇప్పుడు దాకా?
అందరు దొంగ పిల్లలు.
ఈడెందుకు బయట పెడతా కదా, వంట ఏదో చేసుకుంటారు కదా.
ఏడ కాదు, ఆల్రెడీ వెనకాల స్టార్ట్ చేస్తున్నాను. దింపు అన్ని. ముందు దింపలేదా? అన్ని సరుకులు దింపుదాం.
బాగుంది అసలు అరగపెట్టలేక తల ప్రాణం తొక్కొచ్చింది. ఏమన్నా ఎగురుతున్నాడా?
ఒరేయ్, నువ్వు కూడా చెప్పలేదు ఎండాకాలం సెలవులకు వస్తున్నావు. చేసేదా? అక్క ఎంత ఆపరాజు అక్క, నువ్వు అబద్ధం అనుకుంటే చెప్ప చేయకుండా వచ్చారు, నాకు అసలు తెలియదు అక్క. వామ్మో. అసలు రాత్రి అడిగాను రా, రాత్రి అడిగి అడిగితే అనుష కూడా అత్త ఏమన్నా అనుకో అన్నా నేను ఏం చేస్తావని ముగ్గురు పెట్టుకుండి ఒకరి తర్వాత ఒకళ్ళన్న రాకపోయారు, పిల్లలు ఉండాలి ప్రసాదరావు అన్న.
ఇటు పెట్టు.
కూరగాయలు అవి తీసుకొచ్చాను.
వచ్చారు.
పదిహేను పిన్ని, పదింబావు.
చిన్నమ్మా సరే వీళ్ళందరిని తీసుకొని ఆడ బండి దిగే లోపల పదహారు వేలు అని చెబుతున్నాడు. ఏందో ఇప్పుడే పదహారు వేలు.
పదహారు వేలు నలభై వేల పోయిందా?
ముప్పై.
పదహారు వేలు మేము దిగేటప్పటికి అప్పటికే ఐదు నిమిషాలు పదహారు వేలకి వెళ్ళిపోయింది. సర్లే ఏమని చూద్దామని అని చెప్పి ఇరవై వేలు దాకా చూసా. ఇరవై వేలకు నిమిషంలో వెళ్ళిపోయింది. ముప్పై వేలు వీడేమో మామ అని చెప్పి నావే ఎగరబడి కొడుతున్నాడు.
నన్ను లడ్డు మొత్తం.
నన్ను కొడుతున్నాడు దెబ్బకి.
నాకు లడ్డిప్పి అంటాడు.
వీడి దెబ్బ నేను భరించలేక నంద్యాలలో మూడు నాలుగు దగ్గరికి వెళ్ళా.
చూసారు కదండి, ఇంకా ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. మా అత్తయ్యకి అయితే చెయ్యి విరిగిందనమాట. కింద పడి చెయ్యి అయితే కొంచెం బెనికింది. సో హాస్పిటల్కి వెళ్తే పుత్తూరు కట్ట అయితే వేశారనమాట. స్కానింగ్ అది తీశారు, ప్రాబ్లం ఏం లేదని చెప్పారు. ఇప్పుడైతే బాగానే ఉంది. ఇంకా సరే చూడాలనిపిస్తుంది అని చెప్పి అనుకోకుండా సడన్గా అయితే వచ్చాము. సడన్గా వస్తున్నాం కదా, ఇంకా surprise కింద వద్దామని చెప్పి చెప్పలేదు. అత్తయ్య వాళ్ళ ఊర్లో పదకొండో రోజు నిమజ్జనం అనమాట. అయితే ఆ నిమజ్జనానికి సంబంధించిన కార్యక్రమాలే ఈ కోలాటాలు అవి మీరు కూడా చూసేయండి, చాలా బాగుంటాయి.
ఆ? ట్రాక్టరా ఇప్పుడు వద్దు, మనం ఎక్కకూడదురా టాటర్. పాడవా?
ఇంకా లడ్డు వేలం పాటలో కూడా పార్టిసిపేట్ చేసామన్నమాట. కాకపోతే కుదరలేదు. ఇక్కడ పెద్ద లడ్డు, చిన్న లడ్డు, రెండు లడ్డూలు ఉన్నాయి. పెద్ద లడ్డు అయితే వేలం పాట పెట్టారు. మనమైతే యాభై రెండు వేల దాకా వెళ్ళాము. ఇంకా కాదులే అని చెప్పి అయితే లైట్ తీసుకున్నాము. చిన్న లడ్డు అయితే లక్కీ డ్రా ద్వారా తీశారు. వినాయకుడి చేతిలో చిన్న లడ్డు పెట్టారు, పక్కన పెద్ద లడ్డు పెట్టారు.
సెంటర్కి ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాం. లడ్డు కూడా పడదామని చూస్తే అది అందలేలే.